అది మనం ఫ్లైఓవర్ దిగిన తర్వాత అండి, ఇంద్రకీలాద్రికి వెళ్ళడానికి ఫ్లైఓవర్ దిగుతాం కదా, దిగిన తర్వాత మనకి వినాయకుడి గుడి ఉంది కదా, ఇది బ్యాక్ సైడ్ రోడ్డు. ఇదంతా ఏంటంటే ఓన్లీ పార్కింగ్ మాత్రమే ఉంటుంది. దీనికి ఆపోజిట్ కి వెళ్ళాలి మనం. నెమలి బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి.
ఇక్కడ మనకి నెమలి కనిపిస్తుంది చూడండి బిల్డింగ్ మీద. ఇది నెమలి బిల్డింగ్, అంటే ఇది వినాయకుడి గుడి బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. నెమలి బిల్డింగ్ రోడ్. ఇక్కడ రాజా మొబైల్స్ కనిపిస్తుంది చూడండి, రాజా మొబైల్స్ పక్క సందే. ఈ రోడ్ లో కొంచెం ముందుకెళ్ళాలి. మనకి ఇక్కడ స్టార్టింగ్ లో పొట్టి స్వామి స్ట్రీట్ అని ఉంటుంది. ఈ రోడ్ లో ముందుకెళ్ళాలి. ఇలాగే ముందుకెళ్తే మనకి లీలావతి కట్ పీసెస్ కనిపిస్తుందండి. లీలావతి కట్ పీసెస్ కి ఆపోజిట్ లోనే ఉంటుందండి కరెక్ట్ గా ఉత్సవ్ డెకరేషన్స్ అండ్ ఫ్యాన్సీ. మనకి ఇక్కడ చిన్న బోర్డు కనిపిస్తుంది. ఈ గేట్ లో నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళాలండి. సెకండ్ ఫ్లోర్ కి వచ్చేసాము. మళ్ళీ కొత్త మోడల్స్ వచ్చినట్టున్నాయి, చాలా ఉన్నాయి. డెకరేటివ్ ఐటమ్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయండి. సో చూద్దాం ఈ రోజు ఏమి ఉన్నాయి అనేది. ఉత్సవ్ డెకరేషన్స్ కి అయితే వచ్చేసామండి.
సో ఈ రోజు
లేటెస్ట్ కలెక్షన్ ఏమి ఉన్నాయి, ఎప్పటికప్పుడు అప్డేటెడ్ మోడల్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. సో ఈ రోజు ఏమున్నాయో చూద్దాం మనము. ఇక్కడ ఫ్లవర్ వాజులు చూడండి, చాలా బాగున్నాయి కదా, మంచి కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి కదా. సో ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాం. ఓకే, ఇప్పుడు ఇవి వచ్చేసి marriage decoration కి కానివ్వండి, లేకపోతే మండపాలకి, లేకపోతే ఇంట్లో ఇంటీరియర్ డెకరేషన్ కైనా మనకి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఆర్డర్స్ వచ్చాయండి. సో ఫుల్ గా ఇదంతా మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక మోడల్ చూస్తున్నాం కదా, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ లో అయితే ఉంది. ఇదంతా రెడ్ కలర్, అంటే మనకి ఎలా కావాలంటే అలా డిజైన్ చేస్తారనమాట. ఇదంతా రెడ్ అండ్ గ్రీన్ కలర్ లో ఉంది. సో ఇలా మల్టీ కలర్స్ కావాలంటే మల్టీ కలర్స్, ఇదిగోండి ఇలాగా మనం ఎలా కావాలంటే అలా డిజైన్ చేయించుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి అన్నమాట. అకేషన్ ఏదైనా మనకి చక్కగా నీట్ గా డెకరేట్ చేసుకోవాలి అనుకుంటే ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. Red and white colour, middle లో వచ్చేసి మనకి గ్రాస్ వచ్చినట్టే వస్తుంది అనమాట. ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు డిజైన్. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. ఇది ఒక డిఫరెంట్ గ్రీనరీ, అలాగే ఫ్లవర్స్ తో డిజైన్ చేశారు. మనం ఫ్లవర్ డిజైన్స్ చూసాం కదండి, ఇవి ఒక డిఫరెంట్ అన్నమాట. అవి మండపాలకు కానివ్వండి, మనకి ఇంటీరియర్ డెకరేషన్ కి కానివ్వండి, ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని లోపల డిజైన్ వచ్చింది కదా, సేమ్ ఈ డిజైన్ అని కాదండి, మనకి ఇంకా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఒక డిజైన్ అన్నమాట. సో ఇలాగా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. ఇలా కాదు మనకి ఇంకా వేరే డిజైన్ ఏదైనా కావాలన్నా మనకి అవైలబుల్ గా అయితే ఉన్నాయి. లేదు మీకు ఇంకా డిజైన్ కావాలి అనుకుంటే ఒక 10 డేస్ కనుక ముందు చెప్పినట్లయితే వాళ్ళు ఆర్డర్ మీద అయితే చేసిస్తారనమాట.
ఇవేంటంటే ఆల్రెడీ చేసిన డిజైన్స్, కాకపోతే ఈ వేస్ట్ ఉంది కదా, ఈ వేస్ట్ తీయాల్సి ఉంటుంది అనమాట. సో మనకి బల్క్ గా ఇలా చూపిస్తున్నారు. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి, డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి. అలాగే అవే కాదు అక్కడ చూపిస్తున్నారు చూడండి. సో అలా బాక్సెస్ డిజైన్ అన్నమాట, అదొక డిఫరెంట్ డిజైన్ వస్తుంది. ఇవేంటంటే మనకి అకేషన్ కి తగ్గట్లుగా వస్తూ ఉంటాయండి. అక్కడ వచ్చేసి మనము ఎంగేజ్మెంట్ రింగ్స్ అన్నమాట, ఎంగేజ్మెంట్ కి సంబంధించి దాన్ని యూస్ చేయొచ్చు. అలాగే మనకి ఏంటంటే ఏ అకేషన్ చేసినా ఏ శుభకార్యం జరిగినా వినాయకుడిది చాలా అందరూ కూడా యూస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇట్లా వినాయకుడిది, లేదు మనకి భజనలు అవి జరుగుతూ ఉంటాయి కదా, దానికి సంబంధించి శివలింగం కానివ్వండి, ఓం కానివ్వండి, దీని మీద మనకి కలర్ వస్తుంది అనమాట. అలాగే ఇది వచ్చేసి శ్రీమంతాలకి వాటికి ఇది యూస్ చేస్తారండి. అలాగే ఇది వచ్చేసి హనుమత్ జయంతికి సంబంధించి అట్లా ప్రతి అకేషన్ కండి, మనకి అకేషన్ ఏదైనా సరే ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వీటిలో స్మాల్ సైజ్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయండి. చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు ప్రతిదీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మన దగ్గర ఉన్నా, లేకపోతే కావాలంటే దాన్ని ఒక 2-3 డేస్ టైం తీసుకుని అయినా మనకి డిజైన్ చేసిస్తారనమాట. ఇవన్నీ ఫోటో ఫ్రేమ్స్ వస్తాయండి. బర్త్డే కి సంబంధించి లోపలంతా మన ఫోటోని సెట్ చేసుకోవచ్చు. దీనిపైన మనకి కలర్ తో కానీ ఏదైనా డిజైన్ చేసిస్తారు. దీనిలో డిఫరెంట్ మోడల్స్ అండి. ఇది బాదం షేప్ వస్తుంది, ఇది వచ్చేసి రౌండ్ షేప్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి పులిగోర అండి. లుంగీలు ఫంక్షన్ అవి ఉంటాయి కదా, దానికి సంబంధించి పులిగోరు దీన్ని యూస్ చేస్తూ ఉంటారు. ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. ఫోమ్ లోనే మనం అకేషన్ కి తగ్గట్లుగా డిజైన్స్ చూసాం కదా. సో ఇప్పుడు ఏంటంటే ఇది లవ్ సింబల్ వస్తుంది అనమాట. ఇదేంటంటే మనకి మ్యారేజ్ కి కానివ్వండి, లేకపోతే ఎంగేజ్మెంట్ కి ఇలాగా దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఇదేంటంటే మనకి ఫ్లవర్ డిజైన్ తో అయితే డిజైన్ చేశారండి. చూసారా, మనము ఇది గోల్డ్ కలర్ లేకపోతే ఇట్లా కలర్స్ తో అయినా డిజైన్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా చక్కగా ఫ్లవర్స్ తో డిజైన్ చేయమన్నా సేమ్ రెడ్డే కాదండి, దీనిలో ఇంకా కలర్స్ కావాలన్నా ఫ్లవర్స్ మారాలన్నా కూడా వీళ్ళు డిజైన్ చేసిస్తారు అనమాట. మనకి ఎలా కావాలంటే అలా డిజైన్ చేసిస్తారు. ఇది షేప్ వస్తుంది కదా, ఇదే కాదు ఏ షేప్ కావాలన్నా కూడా డిజైన్ చేస్తారు. దీనికి తగ్గట్లుగా మనకి లోపల ఫ్లవర్స్ కలర్స్ మన ఇష్టం అనమాట, ఎలా అయినా చేసుకోవచ్చు. వీటిలో కూడా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. సో ఇందాక హార్ట్ షేప్ చూసాం కదా, ఇది వచ్చేసి ఇలా వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ షేప్ అన్నమాట. ఇలా దానిలోనే ఇది ఒక షేప్ వస్తుంది. ఇది కూడా అంతే అండి, చక్కగా దీన్ని డిజైన్ చేశారు రెడ్ కలర్ ఫ్లవర్స్ తో. అంటే వాళ్ళు ఆ థీమ్ తీసుకున్న వాళ్ళు ఇలా చేయించుకున్నారనమాట. మనకి ఎలా కావాలంటే అలా చేయించుకోవచ్చు. అండ్ ఇది ఇలా ఇంటికి తీసుకెళ్లడం కష్టము, ఇది ఇరిగిపోతుందేమో అనుకుంటే దీనిలోనే కట్ కూడా ఉంటుందండి, అది కూడా చూద్దాం. ఇందాక చూసాం కదా ఫుల్ సైజు, అది మనం అలా తీసుకెళ్ళాలి ఇబ్బంది అనుకుంటే ఇలాగా మనకి కట్ కూడా వస్తుందండి. దీన్ని మనం ఇంటికి తీసుకెళ్ళాక ఇలా అటాచ్ చేసి చక్కగా దానికి ఫ్రేమ్ కి సెట్ చేసుకోవచ్చు అనమాట. వీటిలో సైజెస్ కూడా ఉంటాయండి.
2 2 సైజు, అలాగే 4 4 సైజు, 6 6 సైజు, 8 8 సైజు, ఇలా సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అలాగే లూజ్ ఫ్లవర్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడు డిజైన్ చేయడానికి వీళ్ళు డిజైన్ చేసి ఇచ్చారు, లేదు మనమే ఇంట్లో ఏదైనా డిజైన్ చేసుకోవాలి అనుకున్నా ఇలా లూజ్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా సింగిల్ సింగిల్ కలర్స్ తీసుకోవచ్చు. ఇట్లాగా మనకి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే ఓన్లీ సింగిల్ కలరే కాదండి, ఇలా డబుల్ కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఎల్లో అండ్ రెడ్ కలర్ వచ్చింది చూసారా, లోపల వచ్చేసి రెడ్ కలర్ వస్తుంది. ఇలాగా డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి సన్ ఫ్లవర్ వస్తుంది, జీబ్రా అంటారనమాట. ఇలా కూడా అవైలబుల్ గా ఉంటాయి. వీటిలో కలర్స్ కావాలన్నా కూడా ఉంటాయి. ఈ లూజ్ ఫ్లవర్స్ లోని ఇది పింక్ కలర్ అండి, పింక్ ఫ్లవర్ వస్తుంది. అలాగే ఇది వైట్ వస్తుంది. ఆ ఫ్లవర్స్ లోనే ఇవన్నీ డిజైన్స్ అండి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అనమాట. డబుల్ షేడ్ లో ఉన్నాయి, అలాగే సింగిల్ ఉన్నాయి, అట్లా మన ఇష్టం అన్నమాట. చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు చూసి మీకు కావాల్సిన థీమ్ మీరు ఏదైతే తీసుకున్నారో దానికి తగ్గట్లుగా మనకి డిజైన్ చేసుకోవడానికి ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయండి. వీటితో పాటుగా బ్యాక్ డ్రాప్ క్లాత్లు కూడా ఉన్నాయి. మనకి ఏంటంటే ఈ క్లాత్ తీసుకుంటే ఈ క్లాత్ ని బట్టి మనం ఫ్లవర్ డిజైన్స్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఇదొక చోట అదొక చోట తీసుకోవాల్సిన అవసరం లేకుండా చక్కగా ప్రతిదీ కూడా ఉత్సవ్ డెకరేషన్స్ లోనే మనకి అవైలబుల్ గా ఉంటాయండి. ఇది లేదు ఇది లేదు అనడానికి లేదు. మన అకేషన్ కి సంబంధించి, మ్యారేజ్ కి సంబంధించి కావచ్చు, బర్త్డేస్ కి సంబంధించి కావచ్చు, ప్రతిదీ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఇది వచ్చేసి అరిటాకు తోరణాలు అండి, అరిటాకు బ్యానర్ అన్నమాట. బ్యానర్ వస్తుంది మనకి ఇక్కడ డిజైన్ కనిపిస్తుంది చూసారా, సేమ్ అలా వస్తుంది. వీటిలో ఇదే డిఫరెంట్ మోడల్స్ అండి ఇవన్నీ. ఇవి డిజైన్స్ అన్నమాట. ఈ డిజైనే కాదు, ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. మీరు ఒకసారి షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చు. హైడ్రా ఫ్లవర్ అంటారండి ఇది. హైడ్రా ఫ్లవర్స్ లోనే మనకి మంచి క్లాత్, మంచి క్వాలిటీ వస్తుంది అనమాట. వీటిలో ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి.
అలాగే మనకి
మనకి పెద్ద పెద్ద ఫ్లవర్ వాజ్ లనే కాదండి, చిన్న ఫ్లవర్ వాజ్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. మన ఇంట్లో ఎక్కడైనా చక్కగా చిన్న కబోర్డ్స్ లో వాటిలో ఏమైనా డిజైన్ చేసుకోవాలి అనుకుంటే వీటితో చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. వీటిలో మోడల్స్ అన్నమాట ఇవన్నీ కూడా చక్కగా చిన్న సైజ్ లో కూడా, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఏది కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. విజిట్ చేయండి ఉత్సవ్ డెకరేషన్స్ ని. రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి వాటికి బాగుంటాయి అన్నమాట. డిఫరెంట్ డిజైన్స్ అండి. డిజైన్ అయితే ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది నాకైతే. మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇవేంటంటే అక్షింతలు కలపడానికి, పసుపు కుంకుమకి అట్లా టేబుల్ మీద పెడతారు కదా అక్షింతలు వేయడానికి, వాటికి చాలా బాగుంటాయి. లేదు ఈ మధ్య కాలంలో రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు కాబట్టి వాటికైనా ఫ్లవర్స్ పెట్టుకోవడానికి, ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ఇట్లా పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. మోడల్స్ కూడా మనకి డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి అన్నమాట. 20 రూపీస్ దగ్గర నుంచి కూడా, అంటే చిన్న సైజు, పెద్ద సైజు వచ్చి 20 రూపీస్ అని చెప్పట్లేదు, చిన్న సైజ్ వచ్చేసి మనకి 20 రూపీస్ దగ్గర నుంచి కూడా అవైలబుల్ గా ఉంటాయండి. రిటర్న్ గిఫ్ట్స్ కి వాటికి చాలా బాగుంటాయి. ఎంగేజ్మెంట్ కి వాటికి ఇస్తున్నారు కదా ఇప్పుడు, సో ఇలా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటాయి అన్నమాట.